ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. భగవద్గీత అధ్యాయం 2 11వ పద్యము. శ్రీ భగవాన్ ఉవాచ అశోచాన్ అన్వచోస్తత్వం ప్రజ్ఞావాదాంచ భాషసే గతాసునాగతాంసుంచ నానుశోచంతి పండితాః. శ్రీ భగవాన్ ఉవాచ, శ్రీ భగవానుడు పలికెను, అశోచాన్ శోకింపతగని, అన్వచోచ శోకిస్తున్నావు, త్వం నీవు, ప్రజ్ఞావాదాన్ ప్రాజ్ఞతతో కూడిన మాటలు, చ మరియు, భాషసే పలుకుతున్నావు, గత అనున్ చనిపోయిన వారు, అగత్ అనున్ బ్రతికి ఉన్నవారు, చ మరియు, న అనుశోచంతి ఎప్పుడూ శోకించరు, పండిత పండితులు వివేకవంతులు. భగవంతుడు ఇలా అన్నాడు, నీవు ప్రాజ్ఞతతో కూడిన మాటలు మాట్లాడుతున్నావు, కానీ శోకింపకూడని దానికోసం శోకిస్తున్నావు. ప్రాణములు పోయిన వారిని గురించి గాని బ్రతికి ఉన్న వారి గురించి గాని పండితులైన వారు శోకింపరు. ఈ శ్లోకంతో మొదలెడి శ్రీకృష్ణుడు తన ప్రసంగమును ఒక మహోత్కృష్టమైన ప్రారంభ ప్రతిపాదనతో ఆరంభిస్తున్నాడు. అర్జునుడు తనకు మాత్రము ఒప్పు అనిపించే కారణాల వలన శోకిస్తున్నాడు. కానీ కృష్ణుడు అతనిపై జాలిపడలేదు సరికదా అతని వాదనని నీరుగార్చాడు. కృష్ణుడు అంటున్నారు, అర్జునా, నీవు ప్రాజ్ఞతతో కూడిన మాటలు మాట్లాడవనుకుంటున్నావు, కానీ నీవు అమాయకత్వంతో ప్రవర్తిస్తున్నావు, మాట్లాడుతున్నావు. ఎంత పెద్ద కారణం ఉన్నా శోకం అనేది మాత్రం తగదు. పండితులు వివేకం కలిగిన వారు ఎప్పుడూ శోకింపరు. అది బ్రతికి ఉన్న వారి కోసమే లేదా చనిపోయిన వారి కోసమైనా సరే. కాబట్టి బంధువులను సంహరించటంలో నీవు ఊహించుకునే దుఃఖం నిజానికి ఒక భ్రమ, మిథ్య మాత్రమే. అది నీవు పండితుడు కావు అని నిరూపిస్తున్నది అని. శోకానికి అతీతంగా ఉన్న జ్ఞానిని చూడాలంటే గీతాశాస్త్రంలో ఎక్కువ దూరం వెళ్ళనవసరం లేదు. స్వయంగా భీష్మ పితామహుడే దీనికి చక్కటి ఉదాహరణ. అతను జనన మరణ రహస్యాలను లోతుగా తెలుసుకొని పరిస్థితుల యొక్క ద్వంద్వములకు అతీతంగా ఎదిగిన ఋషి. అలాంటి పరిస్థితిలోనైనా నిర్మలమైన మనసుతో ఉండగలిగి చివరికి భగవత్ సేవకు ఉపకరించేది అయితే అధర్మ పక్షాన యుద్ధం చేయటానికే కూడా ఒప్పుకున్నారు. భగవంతునికి శరణాగతి చేసిన వారు ఫలితాల చేత ప్రభావితం కాకూడదు. అన్ని సందర్భాలలోనూ తమ విధిని నిర్వర్తిస్తూ పోతుంటారు అని ఉదాహరణగా చూపించాడు. అలాంటి వ్యక్తులు ఎప్పటికీ శోకింపరు. ఎందుకంటే ప్రతిదాన్ని ఈశ్వర అనుగ్రహంలా స్వీకరిస్తారు. ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. ఓం.